సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ అఖండ విజయం ఖాయమని Gajapathi nagaram ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి బొత్స అప్పలనరసయ్య అన్నారు. మంగళవారం Gajapathi nagaram వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మే పదమూడున జరిగిన పోలింగ్లో మహిళలు అర్ధరాత్రి వరకు పాల్గొని ఓటు వేశారని చెప్పారు. సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలే తమ విజయానికి సోపానాలన్నారు. ఈ సమావేశంలో వైసీపీ నేతలు తవుడు వెంకట్రావు, రామునాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలు అయిన తర్వాత కూడా ప్రశాంతంగా ఉంటారు. ఇప్పుడు కూడా ఎన్నికల ముందు కూడా మరి ఎప్పుడు కూడా గడిచిన హిస్టరీ తీసుకుని ఎప్పుడు కూడా ప్రశాంత వాతావరణం జరుగుతున్నాయి. ఈ ఎన్నికల సరళి చూస్తుంటే ముఖ్యంగా మహిళా ఓటర్లు ఏమో ఎన్నికల్లో ఎక్కువ మంది పాల్గొనడం, ఏదైతే ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మాకు కలిసి వచ్చి రేపు ఎన్నికల్లో అఖండ విజయాన్ని మేము సాధిస్తామని పూర్తి నమ్మకం విశ్వాసం అయితే మాకైతే ఉంది. మరి అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం వల్ల మరి గడప గడపకి సంక్షేమ ఒక పక్క వాలంటీర్ అందిస్తూ ఒక పక్కనేమో వేకుజామున పెన్షన్ ఇవ్వడం వల్ల నా పెన్షన్స్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పట్ల అధికంగా మొగ్గు చూపారు అనేది తేటతెల్లం అవుతుంది. మొన్న సైడ్ల ఓటింగ్ సైడ్లు పెట్టి ఈరోజు పెట్టిన సంక్షేమ దాంట్లో ఏదైతే పిల్లల తల్లిదండ్రులు ఉన్నారో మా పిల్లల తాలూకా అమ్మఒడి పథకం అవనివ్వండి, ఈరోజు ప్రభుత్వం ఇస్తున్న ఈ మెటీరియల్ కానివ్వండి, అలాగే మిడ్ డే మీల్స్ కానీ ఇవన్నీ కూడా చూసారు వాళ్ళు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కూడా తేడాలు బ్యారేజ్ వేసుకొని గతంలో ఆ ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం వచ్చిన ఏం చేసింది ఐదు సంవత్సరాలు అని చెప్పి ఆలోచన చేస్తే ఈరోజు వాటర్ ఓటేశారనే సంగతిని మేమైతే గమనించాం దీంట్లో. అందుకే మా ముఖ్యమంత్రి ఏదైతే వన్ సైడ్ అన్నారో దానికి దగ్గరగా ఈరోజు రీచ్ అవుతాం అన్న విషయాన్ని కూడా స్పష్టంగా మా ముఖ్యమంత్రి తెలియజేశారు ఈరోజు.